నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ మందార పుష్ప బహుపుష్ప సుపూజితాయ.
MyTV సిద్దిపేటకు స్వాగతం. ఇప్పుడు మనం చారిత్రక సిద్దిపేట పట్టణంలోని శ్రీ పర్వతవర్ధిని సహిత రామేశ్వర స్వామి దేవాలయం వద్ద ఉన్నాం. ఈ దేవాలయం చారిత్రకమైనటువంటి ఘనకీర్తి గడించింది. దాదాపు 300 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయం జీర్ణోద్ధరణ తర్వాత గత 35 సంవత్సరాల నుంచి నిరాటంకంగా వార్షికోత్సవాలు, కళ్యాణోత్సవాలు, బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తోంది.
ఉత్తరార్ధస్యాం అగ్ర అంగారేషు భవతి పరిధీన్ అభిమంత్ర్య ఆఘార సమితౌ ప్రహరతి.
MyTV
వృషభో యువకాः స్కన్నేమ విశ్వాభువనా స్కన్నో యజ్ఞ ప్రజనేదో ఆస్కానందని ప్రాజని స్కన్నాధ్యాయతే స్కన్నాత్ ప్రజనిధీమహి స్వాహా స్కన్నాదిభ్యో దేవతాభ్యో నమః.
ప్రజాపతయే నమః. విష్ణవే స్వాహ. విష్ణవే పరమాత్మనే నమః. ఆదిదేన్వమక్స్థాః.
ఎస్ పట్టుకోరా రాములు మధు. అట్లా పట్టుకో. రైట్. అందరు చెప్పు. పూర్ణాహుతి ఉత్తమాన్ సర్వం why పూర్ణ.
అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయ నమః, శ్రీకృష్ణాయ నమః.
అరే అది నడుము కట్ట.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. పూర్వోక్తే మంగళ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ ధర్మగ్లాన్య ధర్మాభ్యుత్థాన నివృత్తి పూర్వక ధర్మ సంస్థాపన ద్వారా
బ్రాహ్మణోత్తములంతా యజ్ఞశాల పైకెక్కండి.
ప్రాణ
భాస్కర్ శర్మ గారు.
సిద్ధ్యర్థం సంకల్పిత అస్మిన్ దేవాలయ 35 వార్షికోత్సవాఖ్యే కర్మణి త్రయాణిక దీక్షాంగత్వేన ఆవాహిత దేవత ఆచరిత హోమ సాంగతా సిద్ధ్యర్థం పూర్ణాహుతిం హోష్యే.
అన్న నువ్వు పైకి పో.
పూర్ణాహుతి ద్రవ్య దేవతాభ్యో నమః. లంబదేవత్వాత్మనే గంధం సమర్పయామి.
ఎస్ అట్లా.
ఆకాశతత్వాత్మనే పుష్పం సమర్పయామి. యమాయుతత్వాత్మనే ధూపం పరికల్పయామి. రం తేజస్తత్వాత్మనే దీపం పరికల్పయామి. వం అమృతత్వాత్మనే అమృతోపహార నైవేద్యం పరికల్పయామి. పూర్ణాహుతి ద్రవ్యాన్ని సర్వాణి నమస్కారం కుర్యాత్. ద్వాదశ వారైన కుశం పూరయిత్వా ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షట్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ. అదితేన మన్యస్వ.
అమ్మ ఒకసారి అందరూ మనస్ఫూర్తిగా అనండి. మయా ఆచరిత శివ కళ్యాణోత్సవ ప్రసన్నాంజనేయ వార్షికోత్సవ బ్రహ్మోత్సవ ఆఖ్య కర్మణి సంపూర్ణత సాంగత సిద్ధ్యర్థం పూర్ణాహుతి హోష్యే.
ఓం సప్తదే అగ్నే సమిధ సప్తజిహ్వా
ఒకసారి అనండి, ఒకసారి మనస్ఫూర్తిగా చక్కగా అందరు కళ్ళు మూసుకొని ధ్యానం చేయండి మంచిగా. ఓం నమో హిరణ్యవర్ణాయ హిరణ్యరూపాయ హిరణ్యపతయే అంబికాపతయే ఉమాపతయే పశుపతయే నమో నమః. నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
ఓం సప్తదే అగ్నే సమిధ సప్తజిహ్వా సప్తర్షయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వాయంతి సప్తయో నీరావృణస్వ ఘృతేన స్వాహా.
సమిధ సప్తజిహ్వా సప్తర్షయ సప్తధామ ప్రియాణి ఇట్లా సప్తధా త్వాయజంతి స్వాఘృతేన స్వా. బోలో యజ్ఞేశ్వర భగవానికి.
ఓం మూర్ధానం దివో అరతిం పృథివ్యా వైశ్వానరమృతాయ జాతమగ్నిం కవిం సమ్రాజమధిజనానామాసన్నాపాత్రం జనయింద్ర దేవాః యాః ఫలినీర్యా అఫలా పుష్పాయాశ్చ పుష్పయే బృహస్పతి ప్రసూతాస్థానో ముంచధ్వం అథ స్వాహా.
అమ్మ నువ్వు ముందుకు పోవా, ముందుకు పోవా. అఫలా పుష్పాయాశ్చ పుష్పే అపయ ప్రసూతాస్థానామంజస్వగం హద.
యజ్ఞేశ్వర
భగవానికి జై. అమ్మ అంద
ఓం అగ్నావిష్టో దజోషదే మావర్ధन्तు వాంగిరः ద్యుమ్నైర్వాజభిరాగతం వాజశ్చ మే ప్రసవశ్చ మే ప్రయశ్చ మే ప్రసవిశ్చ మే దేశశ్చ మే కృతశ్చ మే స్వరశ్చ మే శ్లోకశ్చ మే శ్రావశ్చ మే శృతిశ్చ మే జ్యోతిశ్చ మే శుభశ్చ మే ప్రాణశ్చ మే పానః మే జ్ఞానశ్చ మే దుశ్చ మే చిత్తంచ మ ఆసీతంచ మే వాక్చ మే మనశ్చ మే చక్షుశ్చ మే శ్రోత్రంచ మే దక్షశ్చ మే బలంచ మోజశ్చ మే దాశ్చ మ ఆయుశ్చ మే జరాచ మ ఆత్మా చ మే తనూశ్చ మే చర్మ చ మే వర్మ చ మే కాని చ మే స్థాని చ మే పరోగుంజ చ మే శరీరాణి చ మే ఏకా చ మే త్రిస్రశ్చ మే పంచ చ మే సప్త చ మే నవ చ మే త్రయోదశ చ మే పంచదశ చ మే సప్తదశ చ మే నవదశ చ మే ఏకవింశతిశ్చ మే త్రయోవింశతిశ్చ మే పంచవింశతిశ్చ మే సప్తవింశతిశ్చ మే నవవింశతిశ్చ మే ఏకత్రికుంశశ్చ మే త్రయస్త్రికుంశశ్చ మే చతుస్రశ్చ మే అష్టౌ చ మే ద్వాదశ చ మే షోడశ చ మే వింశతిశ్చ మే చతుర్వింశతిశ్చ మే అష్టావింశతిశ్చ మే ద్వాత్రికుంశశ్చ మే షట్త్రికుంశశ్చ మే చత్వారికుంశశ్చ మే చతుశ్చత్వారికుంశశ్చ మే అష్టాచత్వారికుంశశ్చ మే వాచశ్చ ప్రసవశ్చ త్రిజశ్చ కృతశ్చ శుభశ్చ మూర్ధా చ యష్ణియశ్చాంధ్యాయనశ్చాంత్యశ్చ భువనశ్చ భువనశ్చాధిపతిశ్చ స్వాహా.
సమావర్ధంతు వాంగిరః పరివేశ మే ప్రసవిశ్చ మే రథశ్చ మే స్వరశ్చ మే శ్లోకశ్చ మే శ్రావశ్చ మే. అందరు చేతులు జోడించుకోండి స్వామి. అలా తనూజ మే ధర్మజ మే వర్మజ మే అంగాని చ మే పంచ చ మే సప్త చ మే నవ చ మే ఏకాదశ చ మే త్రయోదశ చ మే సప్తదశ చ మే నవదశ చ మే ఏకవింశతిశ్చ మే పంచవింశతి చ మే నవవింశతి చ మే
అగ్నావిష్టుభ్యామిదం నమః. యజ్ఞేశ్వర భగవాన్
భగవానికి జై.
సర్వం why పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథో ఇయం why పూర్ణాహుతిః అస్యోనిమపి గచ్చత అచ్చత్ర ప్రజయా భూయాసం మా పరాజయతి మత్పయః అంజలో పూర్ణపాత్రమానయతే రేత ఏవాస్యాం ప్రజాం దదాహి ప్రజయా హి మనుష్య పూర్ణః ముఖం విమృష్టే అవభృతస్యైవ రూపం కృత్వోత్తిష్టతే అక్షతాన్ శిరసి ధారయేత్. బ్రహ్మన్ వరందే దదామి. బ్రహ్మాణం పూజయామి. భవత్కృత బ్రహ్మత్వదక్షిణాం మానసోత్సాహ పరిపదే హిరణ్యం తుభ్యమహం సంప్రదతే నమః.
సంప్రదతే నమః.
తేజస్వే యశస్వే బ్రహ్మవర్చసే ప్రాగాది పరిసరణానుత్తరే విసృజే. పునరలంకృత్య పృష్ఠవర్తనే నమః.
నమః దేవముఖాయ నమః వైష్ణ
దేవముఖాయ నమః. ఊర్ధ్వైవాయ నమః. వైశ్వానరాయ నమః. జాతవేదసే నమః. హోమాంతేగ్నేశ్వరాయ నమః. లం పృథివీతత్వాత్మనే
తిలక్ తిలక్
గంధం సమర్పయామి. అం ఆకాశతత్వాత్మనే పుష్పం సమర్పయామి. యం వాయుతత్వాత్మనే ధూపం పరికల్పయామి. రం తైజస్తత్వాత్మనే దీపం పరికల్పయామి. వం అమృతత్వాత్మనే శేష ఆజ్య సహిత నారికేల ఫలం నివేదయానాయ స్వాహా.
ఒక్కడ ఆయనకి ఇచ్చేస్తా.
సమర్పయామి.
అన్న మన మంత్రపుష్పం రండి.
నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ why శ్రవణాయ
మహారాజాయ నమః.
ఓం స్వస్తి. సామ్రాజ్యం భౌజ్యం స్వరాజ్యం వైరాజ్యం
పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యమయం సమन्तవర్యాయుష్మాత్ సార్వభౌమ సార్వాయుధ
మహారాజ్యమాధిపత్యమయం సమస్తవర్యాసార్వభౌమ ఆంధాపృథివీ సముద్రపర్యంతా ఏవ రాజతే తదప్యేష మరుత్తస్యావసంగృహే ఆయుక్షితస్య కామప్రియేర్విశ్వే దేవ సభాసద ఇతి అథైతం విష్ణుర్నిర్భవతి యజ్ఞాయ ప్రతిష్టతే విష్ణవే స్వాహా యజ్ఞాయ స్వాహా ప్రతిష్టాయై స్వాహే.
మీరు అట్ట కూర్చోండి, మీరు అయ్యా అట్ట కూర్చోండి.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి బ్రహ్మ ప్రచోదయాత్.
తన్నో
వాగ్దేవ్యై చ విద్మహే పంచశక్త్యై చ ధీమహి తన్నో వాణీ ప్రచోదయాత్.
గోపన్న, గోపన్న, గోపన్న,
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
మణి
తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి తన్నో నంది ప్రచోదయాత్. భాస్కరాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. భుజంగాయ విద్మహే చక్షుశ్రవణాయ ధీమహి తన్నో దర్ప ప్రచోదయాత్. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి
తన్నో రామచంద్ర ప్రచోదయాత్.
యో వేదాదౌస్వర ప్రోక్తో
వేదాంతేన ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనశ్చ యః పరశ్చ మహేశ్వరః.
తస్య ప్రకృతిలీనస్య పరస్య మహేశ్వరః. హంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి
తన్నో హంస ప్రచోదయాత్.
ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం
జ్ఞానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాదివద
బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. శ్రీ పర్వతవర్ధిని సమేత రామేశ్వర స్వామినే నమః.
శ్రీ
పాదారవిందయోర్వేదాంతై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 ర్వే
పర్వతవర్ధని సహిత రామేశ్వర స్వామి వారి యొక్క అద్భుతమైనటువంటి కళ్యాణ మహోత్సవం అభిజిత్ లగ్నంలో ప్రారంభించబడి చక్కగా గోధూళి ముహూర్తం వరకు కూడా సుదీర్ఘంగా చక్కగా వేదోక్తంగా సాగినటువంటి ఆ కార్యక్రమం నిన్నటి రోజు మళ్ళీ హవనాదులతో రాయంత్రము త్రిశతి ఖడ్గమాలతో అమ్మవారి కుంకుమార్చనతో నిన్నటి కార్యక్రమాలన్నీ కూడా సుసంపన్నమైనవి. ఈరోజు ఉదయం చక్కగా స్వామివారికి ఏకాదశ రుద్ర అభిషేకము, ఆ తర్వాత స్వామివారికి ఆవాహిత స్థాపిత దేవత హోమములు అన్నీ కూడా పూర్తయినవి. ప్రస్తుతం ఇప్పుడు స్వామివారికి చక్కగా పుష్పార్చన, మంగళహారతి, ఆ తర్వాత పూర్ణాహుతి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా రాలేకపోయినా కూడా ఈ ప్రసార మాధ్యమం ద్వారా చక్కగా దర్శించి పర్వతవర్ధిని సహిత రామేశ్వర స్వామి వారి దివ్య కృపకు పాత్రులు కాగలసిందిగా సకల భక్త జనావళి కూడా ఆ స్వామివారి అనుగ్రహంతో అనేకమైనటువంటి ధార్మిక కార్యక్రమాలను చక్కగా సిద్దిపేట పట్టణంలో నిర్వర్తిస్తూనే ఉండాలని. ఎందుకంటే సిద్దిపేటనే ఒక గొప్ప ప్రసిద్ధిపేట. అంటే ఇక్కడ ఇవాళ కేదార్నాథ్లో కానీ అన్నదానం జరిగినా, అమరనాథుడి దగ్గర అన్నదానం జరిగినా, అయ్యప్ప స్వామివారి దగ్గర జరిగినా, తర్వాత శరభేశ్వరాలయంలో జరిగిన, ఎక్కడ అన్నదానమైనా, ఏ ధార్మిక కార్యక్రమమైనా, ఏ ఆధ్యాత్మిక కార్యక్రమమైనా, ఏ వార్షికోత్సవమైనా, కళ్యాణోత్సవమైనా, బ్రహ్మోత్సవమైనా, సామాజిక సేవ అయినా, అయోధ్యలో అన్నదానము చేసినా, ధర్మపురి పుష్కరాల్లో బ్రహ్మాండమైనటువంటి అన్నదానం చేసినా కూడా త్యాగధనులు, భక్త వరేణ్యులు, భక్త వదాన్యులు కలిగినటువంటి సిద్దిపేట ఒక ప్రసిద్ధిపేట. కనుక అనేకమైనటువంటి కార్యక్రమాల్లో కూడా చైతన్యవంతమైనది. అది ఆట పాట, రాజకీయ చైతన్యం నుండి మొదలు పెడితే సామాజిక స్పృహ వరకు కూడా ఒక అత్యున్నతమైనటువంటి గొప్ప సిద్దిపేట ధార్మిక ఆధ్యాత్మికాలకు ఒక బాట, ఒక పూదోట. కనుక భక్త వరేణ్యులంతా కూడా ఈ సత్సంకల్ప కార్యక్రమంలో పాల్గొని ఆ దివ్య స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా అందరినీ రామేశ్వర స్వామి దేవాలయానికి అనుబంధంగా ఉన్నటువంటి సంయుక్తంగా నిర్వహిస్తున్నది. సిద్దిపేట పట్టణానికి అతి ప్రాచీనమైన పురాతనమైన హనుమాన్ దేవాలయం, హనుమాన్ గుడి అంటాం, ప్రాచీన దేవాలయం అది ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం. తర్వాత శివాలయం, రెండు కూడా జీర్ణోద్ధారం చేయబడి తెలంగాణ ప్రభుత్వ సహకారము చేత జీర్ణోద్ధరణ చేయబడినటువంటిది అత్యున్నతమైనటువంటి ప్రగతి పథంలో పయనిస్తూ నిన్నటి రోజు చక్కగా మన్యసూక్త హవనము, తర్వాత హనుమత్ యజ్ఞము కార్యక్రమం కూడా జరిగింది. మళ్ళీ ఈ రోజు కూడా ఉదయం చక్కగా మన్యసూక్త పారాయణంతో హనుమత్ సింధూర అభిషేకం జరిగింది. ఆ తర్వాత ఈరోజు స్వామివారికి మరియు ఈ హనుమత్ దేవాలయము, ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం, శివాలయం రెండింటికి కలిపి చక్కగా వార్షికోత్సవ బ్రహ్మోత్సవ కళ్యాణోత్సవాలను పురస్కరించుకొని పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించబడుతున్నది. ప్రసార మాధ్యమం ద్వారా చక్కగా ప్రేక్షకులు, పాఠకులు, శ్రోతలు, ధార్మిక జిజ్ఞాసులు, ఆధ్యాత్మిక పరులు, ధర్మచింతనా పరులైనటువంటి వారు చక్కగా తిలకించి ఆలకించి స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావలసిందని.
ఇంద్రస్సు దేవీ సహవామువాదో సోమస్వస్యా వరుణస్తవీచ్యా యమరాజా
వెంకన్న నువ్వు అందుకో, ఆయన పెద్ద మనిషి. పెడతారు. దేవ పవిత్రేణ ఆత్మానం కరోతే. ఇక్కడ కూర్చోండి. భర్త గారు.
అమో వై సర్వా దేవతా సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావదేర్వై దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వదంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో వేది వేదమస్తిర్విజానాస్తి
సర్వాభిదేవైనం దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవత సర్వా వేదవిధి బ్రాహ్మణే వదంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిదిభ్యో నవస్త్వరియాన్నాస్తి అంగీర్తయే
వేదా ఏవ దేవతా ప్రీణాతి
పర్యాప్తాంధరాయాయ సర్వస్తోమ వర్ధమాన ఇత్యభినియమో భవతి శతమేవ శతమాత్మానం భవతి శతమాత్రం భవతి శతమైశ్వర్యం భవతి.
యస్యైవం విదుషాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి
ప్రతిష్టతి సత్యమంత్రాభ్యాసజ్జాహ వేదోక్త పరిపూర్ణ ఆయుష్యాభివృద్ధిరస్తు.
తథా
పర్వతవర్ధనీ సహిత రామేశ్వర స్వామినః పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. మహాదేవ పవనసూత హనుమానికి చాలా చక్కగా కార్యక్రమం 35వ వార్షికోత్సవం నిర్విఘ్నంగా అనేకమైనటువంటి యొక్క భక్త వరేణ్యుల, భక్తుల, దాతృవరేణ్యుల యొక్క సత్సంకల్పంతో సహకారాలతో, తర్వాత బ్రాహ్మణుల యొక్క వేద మంత్ర సహకారాలతో చక్కగా కార్యక్రమం అంతా నిర్విఘ్నంగా జరిగింది.
అభివృద్ధిలో, ప్రగతిలో మరి మున్ముందు కూడా ఇదే విధమైనటువంటి పరిపూర్ణమైనటువంటి చక్కటి అందరికీ ధార్మిక శక్తి, జ్ఞానశక్తి, వైజ్ఞానిక చైతన్య దీప్తి, స్ఫూర్తిని ఇచ్చి భగవంతుడు సర్వదా ఇటువంటి ఆధ్యాత్మిక, ధార్మిక, సాహిత్య, సాంస్కృతిక, వైదిక కార్యక్రమాలు నిర్వహించగలిగినటువంటి యొక్క శక్తిని సర్వదా ప్రసాదించాలని అనేకమైనటువంటి ఈ భారతీయ సనాతన ధర్మాన్ని చిరస్థాయిగా నిలుపుతూ ప్రాచీనమైనటువంటి వేద భారతీయ సంస్కృతిని కూడా కాపాడాలని మనసారా కోరుకుంటూ అందేశ్వర స్వామి, ఆ ప్రసన్నాంజనేయ స్వామి భోగ భాగ్యములను, ఆయురారోగ్యములను, సుఖ సంతోషాలను, సౌభాగ్యాలను, ఆయుస్సులను కూడా ఇచ్చి సర్వదా కాపాడుగాక.